మామూలుగా అందరూ జనరల్గా ఎవరికి అవగాహన లేదు, కానీ ఆంజనేయ వాస్తు చెప్పడం ఏంటంటే జనరల్ ఉన్న ఉన్న స్పేస్నే బాగా ఉపయోగించుకోవడానికి మంచి మంచి పాయింట్స్ చెప్పారు. చాలా thank you very much. అందరికీ ఉపయోగపడుతుంది. ఆంజనేయ వాస్తు సజెషన్ తీసుకోండి, డెఫినెట్గా మీరు మీ లైఫ్స్ చేంజ్ అవుతాయి.
ఇంతకుముందు కూడా మాకు సర్వీసెస్ తీసుకున్నారు కదా, దాని నుంచి మీకు ఏమైనా పరిష్కారాలు దొరికినాయి? ఇప్పుడు ఇల్లు మారడానికి కూడా అవి ఏమైనా ఉపయోగపడ్డాయా?
సో ఇంతకుముందు ఇల్లు చూపించడం జరిగింది ఆంజనేయ వాస్తుకు. సో దాంట్లో చాలా మోడిఫికేషన్ చెప్పారు, బట్ మాకు అంత మోడిఫికేషన్స్ చేపించేంత టైము లేదు కాబట్టి మేము డైరెక్ట్ ఇంటినే చేంజ్ చేసాము. సో కొత్త ఇంటికి వచ్చాము. సో కొత్త ఇంటికి వచ్చిన తర్వాత కూడా సర్వీసెస్ తీసుకున్నాము ఆంజనేయ వాస్తువి. సో ఉన్న ప్లేస్నే ఇంకా ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవడానికి, ఎనర్జీ ఫ్లో మంచిగా కావడానికి మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు. Thank you very much for Anjaneya Vastu.
Thank you Reddy గారు. మీ యొక్క మీ యొక్క ఒపీనియన్ చెప్పడం వల్ల ఏంటంటే మిగతా వాళ్ళకి కొద్దిగా తెలియని వాళ్ళు చాలామంది ఉండొచ్చు, వాళ్ళు ఏమైనా యూటిలైజ్ చేసుకుంటారు. So this is what giving services to the towards our society. So ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. టెక్నికల్గా, సైంటిఫిక్గా శాస్త్రాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. సో అందరికీ ఉపయోగపడాలి, అందరూ బాగుండాలి. Thank you, ధన్యవాదాలు. క్లోజ్డ్ కిచెన్లో ఎలా ఉండాలి ఎన్విరాన్మెంట్ అనేది ఇప్పుడు చూద్దాం. దీంట్లో ఇంకా మనకు శత్రువు ఏంటంటే ఫ్రిడ్జ్. కిచెన్లో ఫ్రిడ్జ్ పెట్టడం అనేది చాలా ఘోరమైన తప్పు, ఎందుకంటే ఇది హీట్ ఎగ్జాస్ట్ చేస్తుంటుంది. క్లోజ్డ్ కిచెన్ కాస్త కొంచెం ఇబ్బంది లేకుండా ఇప్పుడు మనం ఎంట్రీ లోపలికి వెళ్తుంటే ఫ్రిడ్జ్ తీసిన తర్వాత ఎనర్జీ ఎలా ఉంది చూసారు కదా. ఇంతకుముందు ఫ్రిడ్జ్ ఉన్నప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ ఉండేది, ఇప్పుడు ఇలా ఉండాలన్నమాట. ఎప్పుడైనా కిచెన్ ఏరియా కన్వీనియంట్గా, కంఫర్టబుల్గా, స్పేషియస్గా ఉన్న కిచెనే మనకు మనీ ఫ్లో క్రియేట్ చేస్తుంది. సో ఇలా స్పేషియస్గా ఉన్న అవకాశాలు వాడుకోండి. అనవసరంగా దీన్ని క్లమ్జీగా చేసి ఎనర్జీని లాస్ చేసుకోవద్దు. సో.